కడప జిల్లా బద్వేల్ పట్నంలోని బనాయనపల్లె గ్రామంలో గ్రామస్తులు మరియు పెద్దల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలలో భాగంగా బయానపల్లె ప్రీమియర్ లీగ్ 3 జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఇందులో పాల్గొన్న వారు 10వ తేదీ లోపుగా పేరు నమోదు చేసుకోవాలని తెలిపారు. ఇప్పటికే 15 గ్రూపులో పేర్లను నమోదు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ టోర్నమెంట్ హార్డ్ టెన్నిస్ బాల్తో నిర్వహించబడుతోందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం జరిపేటట్లుగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా మా బయనపల్లి గ్రామంలో బయనపల్లి ప్రీమియర్ లీగ్ అని మూడోసారిగా క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నాము. ఈ టోర్నమెంట్ యువకుల్లో ఉత్సాహం నింపుతూ యువకులందరినీ ఒక దగ్గర చేర్చి ఈ సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలాలని ఈ టోర్నమెంట్ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జరుపుతున్నాము. ఈ టోర్నమెంట్కి మొదటి బహుమతి 50,116, రెండవ బహుమతి 30,116 బహుమతిగా అందజేస్తున్నాము. కావున జిల్లాలోని క్రికెట్ ఆటగాళ్ళు ఎవరైనా కానీ ఈ టోర్నమెంట్ ప్రోగ్రాంలో పాల్గొని విజేతలుగా గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే 15 టీముల వరకు వచ్చాయి. ఇంకా ఎవరైనా ఈ టోర్నమెంట్లో పాల్గొనాలనుకుంటే 10వ తారీఖు లోపు వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటే ఈ కార్యక్రమంలో, ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ టోర్నమెంట్లో అందరూ పాల్గొని విజేతలుగా పొందాలని కోరుకుంటున్నాను. టోర్నమెంట్లో పాల్గొనే వాళ్ళు 10వ తారీఖు లోపు వాళ్ళ టీం పేర్లు అలాగే ఎంట్రీ ఫీజుతో కలిపి అక్కడ ఇచ్చిన ఆర్గనైజర్స్కి ఫోన్ చేసి కానీ లేదా డైరెక్ట్గా కలిసి కానీ పొందుపరుచుకుంటే ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ టోర్నమెంట్లో పాల్గొన్నప్పుడు ఈ టోర్నమెంట్లో ఎవరైతే 6 కొడతారో ప్రతి 6కి ఒక కూల్ డ్రింక్ ఉంటుంది. అలాగే ఎంట్రీ ఫీజు 1500 రూపాయలు. ఈ ఎంట్రీ ఫీజుతో పాటు ఎంట్రీ ఫీజు అనేది చాలా తక్కువ, కానీ బహుమతి చాలా ఎక్కువ ఉంటుంది. మన జిల్లాలో క్రికెట్ ఆటగాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఆటగాడు ఈ టోర్నమెంట్లో పాల్గొని విజేతలుగా పొంది బహుమతిని అందజేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ టోర్నమెంట్కి బైనపల్లి గ్రామంలోని పెద్దలు, యువతులు చాలా సహకరించారు. గత 2 సంవత్సరాలాగా ఈ సంవత్సరం కూడా అందరూ ముందుకు వచ్చి గ్రౌండ్ క్లియర్ చేయడం కానీ, గ్రౌండ్లో ఉన్న అడ్డంకులు తొలగజేయడం కానీ, ఇక్కడ యువకులు కూడా, చిన్నపిల్లలు యువకులు కూడా ఇక్కడ ఆర్గనైజర్స్ సపోర్ట్గా చాలా ఉన్నారు. అలాగే ఈ సహకారం ప్రతి సంవత్సరం జరిపి ఈ బైనపల్లి ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ని ప్రతి సంవత్సరం కొనసాగించేలాగా సహకరించినందుకు బైనపల్లి గ్రామస్తులకి, పెద్దలకి, యువకులకి మనస్ఫూర్తిగా నమస్కారం.